Etela Rajender అన్న నాయకత్వం వర్ధిల్లాలి. మల్కాజ్గిరి గడ్డ ఈటెల రాజేందర్ అన్న అడ్డా. ఈరోజు ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున BJP జుగ్గి జోపిడి పార్లమెంట్ కో కన్వీనర్ రంగుల శంకర్ నేత, కో కన్వీనర్ ముత్యం సుజాత, ఈర్ల అనిల్, కోరిపల్లి దయాకర్ మరియు ఐదు వందల నలభై ఎనిమిది బూత్ ఇన్ఛార్జ్ సుకుమార్ సాయి ఆధ్వర్యంలో మేడ్చల్ రూరల్ జిల్లా అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డన్న, జుగ్గి జోపిడి మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ బాబు సింగ్, కన్వీనర్ తాళ్లపల్లి లింగం సూచన మేరకు BJP ప్రచారంలో భాగంగా జవహర్ నగర్లోని గబ్బిలాలపేట, సిపిఐ కాలనీలలో మల్కాజ్గిరి BJP పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ఈటెల రాజేందర్ గారి గెలుపు కోసం ఇంటింటి ప్రచారం. jawahar nagar BJP నాయకులు కోస్గి శివకేశవులు, బత్తిని శ్రీనివాస్ గౌడ్, తన్నీరు పద్మ, ఓరుగంటి పద్మ, మమత, కళ్యాణి, స్వప్న, హైమావతి, రేణుక, యశోద, లాస్య, భానుష, బిక్కు సాయి, సడోల్ సుబ్బు, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా,
తెలంగాణ ఉద్యమకారుడా, తెగువగల్ల బహుజన వీరుడా,
తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, నేటి భారతానగ అభిమన్యుడా,
తెగిన బొటన వేలు ఏకలవ్యుడా, నేటి భారతాన అభిమన్యుడా.
ఆయుధాల జమ్మి చెట్టు అన్నాగాత్మ గౌరవాల గాయు పట్టు అన్నా చల్ అరెరెరె! గుండె సెదిరిపోని ఓ ధైర్యమా అన్నామా ఇటలా, దండు గట్టి నీకు గెలుపునిస్తామే ఈ దొరగాడుతున్నట్టి ఆటలా.
దండుగట్టి నీకు గెలుపునిస్తామే ఈ దొరగాడుతున్నట్టి ఆటలా.
అయ్యో రాష్ట్ర సాధన కొరకు రణము చేసి నొల్లు కాట కలిసి పాయ పూట గడువ పాయ, జెండ మోసి నోడి గుండె ఆగిపాయ, గండ నిలిసి నోడు ఆగమే కాబట్టే, ఉద్యమ ద్రోహులే ఊపిరైపోయిరి, వంత పాడి నోళ్ళే మంత్రులయ్యిరి. అర్రర్రా తెచ్చుకున్న తెలంగాణలో అన్నామా ఇటలా, దొరల గడిల కత్సురాల మైతిమే కక్ష సాధింపుల ఈ వేటలో.
నా కుడి భుజమాని నిన్ను బొగుడుకుంటూ కుట్రలెన్నో బన్ని నిందలే వేసిండు. అన్నా అని అంటే వెన్ను పోటే పొడిసే, తేనె పూసి నట్టి కత్తితోని పొడిసే. అనగదొక్కడంలో పండితుడు సారు ఉరిపెట్టుకుంటుంది ఉద్యమ పోరు. చల్ భజన చేసి నొల్లకే బతుకులే అన్నా మహా ఈటల, బానిసత్వానికి చరమగీతివే, మేము కదిలొస్తామే నీ బాటలా. అయ్యో ఏడ చూడలేదు ఈ రాజకీయం, నమ్మినోళ్ళకేనా ఇంత అన్యాయం. అక్రమ కేసులతో వేసిరి కన్ను, న్యాయము ధర్మమే కాపాడు నిన్ను. పదవులకే నాడు పడలేదు ఆశ, ప్రజాసేవయే నీ గుండె శ్వాస. బల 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 గరిబొల్ల మా లీడర్వే అన్నా మహా ఈటలా, నువ్వు పిలుపునిస్తే ఒక్క మాటలా పల్లె పల్లె నిలిసే కంచు కోటలా. నువ్వు పిలుపునిస్తే మా ఈటలా పల్లె పల్లె నిలిసే కంచు కోటలా.
BJP నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేంద్రన్న నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జై BJP. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.
మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ. నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి ఆవాస్ ప్రయాణ యోజనలో భాగంగా ఈరోజు మన డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతాలైనటువంటి గబ్బిలాలపేట, వైఎస్ఆర్ నగర్ మరియు సిపిఐ కాలనీ ఇవి మేము ప్రచారం చేయడం జరిగింది. ఇవాళ చాలా బాధాకర విషయం ఏంటంటే ఇక్కడ ఇంతమంది పేదోళ్ళు బతుర్రు. ఇక్కడ డంపింగ్ యార్డు దగ్గరున్నది, ఇక్కడ ఒక డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఒక వాటర్ కనెక్షన్ లేదు, ఇక్కడ కమ్సే కమ్ పోల్స్ కూడా లేవు. అంత ఘోరమైన పరిస్థితి ఇక్కడ బతుర్రు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంత ముందుకున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ ఇక్కడ ఉన్న పేదలకు ఎటువంటి న్యాయం చేయలేదు. ఇప్పుడు ఏదైతే జేఏసీ తరపు నుంచి ఇక్కడ కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఈ డంపింగ్ యార్డ్ బాధిత ప్రాంతాలు దాదాపు పద్దెనిమిది లక్షల మందికి ఇక్కడ వాతావరణ కాలుష్యం అయిపోయింది, నీటి కాలుష్యం అయింది. అయినా కానీ ఏ ప్రభుత్వం వచ్చినానే ఇక్కడ ఓట్లను దన్నుకోవడం, గెలవడము, దాని తర్వాత ఈ డంపింగ్ యార్డ్కి కుమ్మక్కై ప్రజల ప్రాణాలతో చెలగాట మారుతుంది ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు ఈ పేద ప్రజలకు న్యాయం చేసిన ప్రభుత్వం ఏది లేదు. ఎవరైతే బడుగు బలిగిన వారు ఆశాజ్యోతి మన ఈటెల రాజేందర్ అయినా మన మల్కాజ్గిరి ఎంపీలాగా గెలిస్తే తప్పకుండా పాంప్లెట్ అది డంపింగ్ యార్డ్ బ్యాగ్లో న్యాయం చేస్తాం. ఏవైతే National Green Tribunal court order ప్రకారం ఇక్కడ ఫ్రీ వాటర్ కనెక్షన్ ఇవ్వాలి, ఫ్రీ హెల్త్ క్యాంపులు పెట్టాలి, ఇక్కడ కాలేజీలు పెట్టాలి, స్కూళ్ళు పెట్టాలి, ఈ చుట్టుపక్కలంతా కూడా మంచి వా గ్రీనరీ వాతావరణాన్ని సృష్టించాలి. అయినా ఇప్పటి వరకు కూడా అధికార పార్టీ ఏది టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న లక్షల మంది జీవితాలతో చెలగాట మారుతుంది కానీ ఏ ఒక్క ప్రజలు ఇంత న్యాయం చేయలేదు. ఈ న్యాయ పోరాటంలో ఈటల గెల్ గెలిస్తే మాత్రం తప్పకుండా ఈ దాదాపు పద్దెనిమిది లక్షల మందికి ఈ డంపింగ్ డంపింగ్ యార్డ్ నుంచి న్యాయం జరుగుతుంది. డంపింగ్ యార్డ్ రామ్కీ సంస్థ ఏవైతే ఈ బాధితులకు చేయవలసిన కనీస సౌకర్యాల కోసం BJP పార్టీ పోరాటం చేస్తుంది. మన ఈటలని కూడా దానిపైన హామీ ఇచ్చిండు. అన్న గెలిస్తే మాత్రం తప్పకుండా ఈ సమస్యలన్నీ పోరాటం చేస్తాం. ఇక్కడ ఫ్రీ వాటర్ కనెక్షన్ ఇవ్వడం, ఇక్కడ హౌస్ ట్యాక్సీలు ఇవ్వడం, ఇక్కడ గ్రీనరీ చేయడం, ఇక్కడ హెల్త్ క్యాంపులు పెట్టి ఎవరైతే డంపింగ్ యార్డ్ బాధితుల వాళ్ళు నష్టపోయారో వాళ్ళకు సరైన నష్టపరిహారం కల్పించే విధంగా BJP పార్టీ నుంచి మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా ఈసారి జవహర్ నగర్లో ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతున్నాం, ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. ఇప్పటివరకు బీఆర్ఎస్కి వేసినాం, కాంగ్రెస్కి వేసినాం, వారి వల్ల ఎటువంటి న్యాయం లేదు. వాళ్ళు పనికిరాని హామీలు ఇచ్చి ప్రజలు మోసం చేసిర్రు. ఈసారి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఈటలను గెలిపించుకోవడం చెప్తున్నారు. jawahar nagar నుంచి మెజార్టీతోని ఓట్లు పడతాయి, ఈటలాన్ని గెలిపించుకుంటాం. మల్కాజ్గిరి గడ్డ ఈటలను అడ్డైతాయని చెప్పి చెప్ తెలియజేసుకుంటున్నాం. దేశాన్ని విశ్వగురువుగా కావాలంటే నరేంద్ర మోడీ గెలవాలి. ఇవాళ మల్కాజ్గిరి పార్లమెంట్ అభివృద్ధి చెందాలంటే ఈటలాన్ని గెలవాలని చెప్పేసి వాళ్ళు అంటారు. BJP తరఫు నుంచి మేము కూడా ప్రచారం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కమలం పువ్వు గుర్తుకేసి ఈటలను గెలిపాలని కోరుకుంటున్నాం. జై BJP! ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. హలో, మాట్లాడండి.